Hi friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో ఫుల్ వీడియో వచ్చి తిరుమల కాలినడకన వెళ్ళేది ఎలా వెళ్ళాలి ఏమనేది ఫుల్ వీడియో తెలుసుకుందాం. మొట్టమొదటిగా మనం చేయాల్సిన పని ఏమంటే మన దగ్గర ఉండే లగేజ్ ఎత్తుకుపోయి ఈడ ఇచ్చేయాలన్నమాట. వాళ్ళు పైకి చేర్చేస్తారు. అది పక్కన పెడితే ఆ తర్వాత ఇచ్చేసిన తర్వాత ఇంకా మనము నడిచే వాకింగ్ స్టెప్స్ ఉంటాయి కదా, స్టెప్స్ దగ్గరికి వెళ్ళి రూట్లో ఉంటుంది, ఆ రూట్లో ఎలా ఉంటుంది ఏమనేది చూడండి, ఇలా ఉంటుంది అనమాట. వాకింగ్ స్టార్టింగ్లో ఇలా ఆర్చ్ ఉంటుంది, ఇలా జనాలు కూడా ఫుల్గానే ఉంటారు, ఎందుకంటే పైకి నడిచి వెళ్ళేదానికోసము. దీని తర్వాత ఇప్పుడు స్టెప్స్ దగ్గరికి వెళ్తే మనకు ఫస్ట్ స్టెప్ స్టార్ట్ అవుతాయి అనమాట. ఆ ఫస్ట్ స్టెప్స్ దగ్గర ఇంకా వీరంగంగా ఉంటుంది అనుకో, ఎందుకంటే ఫస్ట్ స్టెప్ దగ్గర ఆల్రెడీ ఇంకా చాలామంది పూజలు అలాగే టెంకాయలు కొట్టి ఎలా వెళ్ళాలి ఏమనేది ఆడ ఉంటుంది ఆ వీడియోలో. ఇదైతే ఈ వాకింగ్ ఏరియా మాత్రము మార్నింగ్ ఫోర్కే ఓపెన్ చేస్తారు, ఈవినింగ్ సిక్స్కి అయితే క్లోజ్ చేస్తారు. ఇది ఫస్ట్ స్టెప్స్ అనమాట. చూడండి, నేనైతే వాటర్ బాటిల్తో స్టార్ట్ చేశా, ఎందుకంటే నడిచేటప్పుడు ఉండాలి కదా మనకు కూడా, దాహం పాడు వేసినప్పుడు పైన ఉండాయా లేదా అనేది క్లియర్గా నాకు తెలియదు కాబట్టి మొట్టమొదటిసారిగా వాకింగ్ చేస్తూ ఉన్నా. అంటే టెన్ ఇయర్స్ తర్వాత మొట్టమొదటిసారిగా, అంతకుముందు ఆల్రెడీ చేశాను అనుకో చాలాసార్లు, అది తెలియని విషయం అనేది పక్కన పెట్టండి. మీ అందరికీ తెలిసే విధంగా ఇదే కదా ఫస్ట్ టైం వాకింగ్ చేయడము, అది నా ఇంటెన్షన్. ఓకే, ఇది మొట్టమొదటిగా ఈ గుడి, ఈ గుడిలో దూరిన తర్వాత మనము స్టార్ట్ అవుతాం అనమాట స్టెప్స్ ఎక్కేటప్పుడు. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే స్టెప్స్ స్టార్ట్ అయినప్పుడు అయితే బాగానే ఉంది, ఎంత ఆనందంగా ఆతృతగానే ఉంది. ఎలా పైకి వెళ్ళిపోతామా, ఎక్కుతామా, ఎక్కలేమా అనే ఆలోచన ఉంది, అలాగే వెళ్ళిపోతాంలే అనే ఆతృత ఉంది. అలా ఏమి జరుగుతుందో ఏమనేది ఈ వీడియో మాట పూర్తిగా చూడండి. నేనైతే ప్రజెంట్ సక్సెస్ఫుల్గా స్టార్ట్ చేసా. మొగంలో అయితే చూడండి గ్లో ఉంది, ఉఫు ఉఫు అనుకుంటాను ఉండ ఇప్పుడు ప్రజెంట్కి అయితే. ఇంకా నెక్స్ట్ ఎలా ఉంటుంది ఏమనేది చూద్దాము. వీళ్ళేందో అప్పుడే వచ్చి కూర్చొని అలసిపోయినట్లు ఉన్నారు, ఇద్దరు కూర్చునేసినారు. ఇంకా మొదట్లోనే కదా, ఫ్రంట్ is crocodile festival అంటే ముందుంది ముసళ్ళ పండగ అని పక్కన పెడితే వెళ్దాం రండి. స్టెప్స్ ఎలా ఉన్నాయి చూడండి. చాలామంది అయితే కుంకుమ పసుపు అలాగే కర్పూరాలు కూడా పెడతా ఎక్కుతా వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళకు ఓపిక ఎలా ఉందో ఏమో కానీ వాళ్ళైతే వంగి పెడతానే ఉంటారు, పోతానే ఉంటారు. సరే, ఏంది ఇది మళ్ళా టెంపుల్ వచ్చింది అనుకుంటున్నారా? ఇది ఐదు వందల స్టెప్స్ అనమాట. ఐదు వందల స్టెప్స్ తర్వాత ఉందన్నమాట చిన్న టెంపుల్. చూడండి స్టెప్స్ అయితే మొత్తం మూడు వేల యాభై మూడు వేల యాభై స్టెప్స్ ఉన్నాయి. మనమైతే ఇప్పుడు ప్రజెంట్ ఒక ఐదు వందల కాటికి వచ్చినాము. ఈ ఐదు వందల స్టెప్స్ అయిపోయిన తర్వాత మొగమైతే అలా ఉంది. సరే, ఐదు వందలు దాటిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేశా. ఇంకా నెక్స్ట్ ఆగేది ఎక్కడ ఆగుదాం ఏమంటే ఖచ్చితంగా ఈ స్టెప్స్ కాడే ఆగుదాం. అంటే ఒక టార్గెట్ పెట్టుకోవాలన్నమాట మనిషి అన్నాక. ఒక్కొక్క ఈ ప్లేస్ వరకు ఇంత ఇన్ని స్టెప్స్ ఇన్ని స్టెప్స్ అని పెట్టుకుంటేనే మనం ఎక్కగలం అనమాట. లేకపోతే మనం రీచ్ కాలేం అనుకున్న ప్లేస్లోకి. కాబట్టి నేనైతే టార్గెట్ ఏం పెట్టుకుని తెలిసిన ఒక ఫైవ్ హండ్రెడ్కి ఒకసారి స్టాప్ అవుదాం, ఫైవ్ హండ్రెడ్కి ఒకసారి స్టాప్ అవుదాం అనుకున్నా. చూడండి, ఫైవ్ హండ్రెడ్కి స్టాప్ అయ్యా. మొత్తం థౌజండ్ అయితే కంప్లీట్ అయితే థౌజండ్ అయిపోయినాయి. ఇప్పుడు ఇంకా రెండు వేల ఐదు వందల యాభై స్టెప్స్ అయితే ఉన్నాయి. మొత్తం స్టెప్స్ వచ్చి మూడు వేల ఐదు వందల యాభై, సారీ మూడు వేల యాభై అని చెప్పింది ఇంతకుముందు. అలాంటివన్నీ మీరు చూసి కామెంట్ చేస్తే బాగుండేది, కానీ మీరైతే చేయరు. అది పక్కన పెడితే తర్వాత అదే వెయ్యి స్టెప్స్ అయినాయి. వెయ్యి స్టెప్స్ తర్వాత దావాలో ఏమన్నా దొరుకుతాయా లేదా అనేది నీకు ఆల్రెడీ అన్నాను కదా, ఆల్రెడీ దొరికాయి. చూడండి, ఫిఫ్టీన్ హండ్రెడ్కి వచ్చేసా. పదహైదు వందల స్టెప్స్కి వచ్చేందుకు కొంచెము సత్తా తగ్గింది అప్పుడే. ఓ సారీ, పదహైదు వందలు కూడా రాలే, ఇంకా పదమూడు వందలే, పదహైదు వందలకు వచ్చేసా. తర్వాత పదహైదు వందల తర్వాత అయిపోతే ఇంకా స్టెప్స్ ఏమో తెలిసిందే కదా ఎలా ఉంది ఏమనేది. ఓకే, వాటర్ బాటిల్తో పాటు ఖర్చు కూడా చేతిలోకి వచ్చిందనమాట. పదహైదు వందల స్టెప్స్ వచ్చేసరికి పదహైదు వందల వచ్చేలకు సోలిపోయి ఇలాగైతే కూర్చునేసాను ప్రజెంట్. చూడు పదహైదు వందలు అంతే. ఇంకా నిదానంగా ఇప్పుడు ఏమైందంటే మన టార్గెట్ మిస్ అయిపోతాం అనుకుంటాను. ఎందుకంటే స్టెప్స్ అయితే ఒకటి చక్కగా స్ట్రైట్గా ఉన్నాయి పైకి. మనం అనుకున్నట్లు ఐదు ఐదు వందలు ఎక్కుతామో ఎక్కలేమో ఏం అర్థం కాల నాకైతే ప్రజెంట్. ఇప్పుడు ఎన్నో స్టెప్స్ కాడ వెళ్తున్నాము, పద్దెనిమిది వందలు. అదే చెప్పాను కదా, మనం అనుకున్న టార్గెట్ అయితే రీచ్ కాలేమన్నమాట. అంతే. ఇప్పుడు మూడు వందలు మూడు వందలకు రెండు వందలకు ఒకసారి కూర్చొని లేద్దాం, లేదనుకో మళ్ళీ అంతే కథ. సరే ఇది చూడండి, ఎక్కే వాళ్ళు ఎక్కుతానే ఉండారు, పోయేవాళ్ళు పోతానే ఉండారు. మన వల్ల అయితే కావడంలే, కష్టంగానే ఎక్కుతున్నాము. అది పక్కన పెడితే చెప్పాను కదా, దాన్ని ఏమంటారు, దావలో ఏం దొరుకుతాయా లేదా అని వాటికి స్టాప్ అయిపోయినాయి కదా. ఖచ్చితంగా దావలో అన్నీ దొరుకుతున్నాయి, ఏమి కావాలన్నా. డబ్బులు మాత్రమే డబుల్ రేట్ అంతే, ఏమి లే. ఇది గాలి గోపురం అనమాట. వీటికి వచ్చేళ్ళకైతే గాలి వస్తుంది అబ్బా, ఎంత చల్లగా వస్తుందో గాలి అయితే, చెమట గిమట ఏమీ లేదు. మొత్తానికైతే సక్సెస్ఫుల్గా సగం అయితే రీచ్ అయిపోయాం. ఎందుకంటే గాలి గోపురం ఉండేది సగంలో ఉంది కాబట్టి మనం నడిచేటప్పుడు ఆ సగానికైతే రీచ్ అయ్యాము. ఈ సగం నుంచి ఎలా ఉంటుంది ఏమంటే, నాకు తెలిసినంత వరకు, చాలామంది చెప్పినంత వరకు, వీడియోస్లో చూసినంత వరకు వీటి నుంచి కొంచెం సాఫీగానే వెళ్ళిపోతుంది తిరుమల పై కొండకు అనేట్లు ఉందన్నమాట. ఎందుకంటే ఇక్కడైతే గాలిగోపురం వరకు స్టెప్స్ ఖచ్చితంగా హైట్ అయిన స్టెప్స్ ఎక్కాలా. ఇదైతే నార్మల్ ప్లేన్గా వెళ్ళొచ్చు అనమాట. ప్లేన్గానే ఉంటుందంట. ఆడ స్టెప్స్ ఆడ స్టెప్స్ ఆడ స్టెప్స్ ఉంటాయంట. అవి ఎలా ఉంటాయి ఏమనేది కూడా చూద్దాం ఇప్పుడు. ఎందుకంటే వాళ్ళు చెప్పడము వీళ్ళు చూపించడము కాదు, మన కల్లారా మనము చూద్దాం ఎలా ఉంటుంది ఏమనేది. ఇంకా ఇవి స్టాచ్యూస్, విగ్రహాలు, గుళ్ళు అనేది ఆడాడ ఉండే ఉండాయి వాకింగ్ చేస్తూ ఉండేటప్పుడు. సరే వీటి నుంచి అయితే దీంట్లో ఇంకోటి గాలి గోపురం దగ్గర ఏదన్నా ఎమర్జెన్సీ వచ్చినా, ఏదన్నా హెల్త్ బాగాలేని వాళ్ళు కానీ, కొంచెం కొందరికి బీపీ డౌన్లు అవుతాయి, షుగర్ పడిపోతాయి, ఇలా ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళ కోసం అంబులెన్స్ కూడా పెట్టారు రెడీగా.
ఇదే నేను చెప్పాను కదా కొంచెం సాఫీగా వెళ్ళొచ్చు అంటే కొంచెం ఏమైతే సాఫీగానే ఉంది ఇప్పుడు ప్రజెంట్ అయితే. ఇక్కడ పది పది మినిట్స్ స్టెప్స్, ఐదైదు స్టెప్స్కి ఒకసారి అట్లా లైన్ ఉంది, ప్లెయిన్గా కూడా ఉన్నాయి. మొత్తానికైతే షాపింగ్ మాత్రం చాలా ఉన్నాయి అమ్మా, ఏది కావాలన్నా కొనుక్కో. చూడండి ఎటు సైడ్ చూసినా షాపింగ్లో ఉన్నాయి. ఇంకా రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ ఏడ చూసినా గోవిందనామాలు అనేది ఆల్రెడీ వాళ్ళు రాసేసారనమాట. చాలామంది ఏమవుతారంటే నడచలేని అవి చదువుకుంటా నడుచుకుంటూ వెళ్ళిపోతే ఆటోమేటిక్గా ఎనర్జీ వచ్చేస్తుంది అనమాట, పైకి చేర్చేస్తాడు దేవుడు. అది నమ్మకం అనేది ఉంటే ఎక్కడికైనా చేరుస్తారులే. కానీ ఇంకా ఇది ఆడాడ మనము వన్యప్రాణులకు ఏమీ ఫుడ్ పెట్టకూడదు అని, ఎందుకంటే మీరు తినే ఫుడ్ దాంట్లో పెడితే అన్న ఫుడ్ పాయిజన్ పాడి ఏమన్నా జరుగుతుంది, లేదంటే అది మీరు పెట్టేటప్పుడు అవి మీ మీదకి వచ్చి ఎగరబాడచ్చు అనే ఉద్దేశంతో అలాంటివి ఏం పెట్టద్దండి అనేది వాళ్ళైతే చెప్తున్నారు. కానీ మన వాళ్ళు ఎందుకుంటాము, మనమైతే ఏదైతే చేయొద్దంటామో మనం అదే చేస్తాం కదా. చూడండి, పెట్టద్దండి అంటే ఖచ్చితంగా పెడతాము, దాన్ని పెట్టినారు తింటాము చూడండి, ఇదే ఎగ్జాంపుల్ అనమాట. ఇంకా ఇది కూడా పక్కన పెడితే ఇంకా ఏం చెప్పాలా దానికి, నేను దానికి ఏం చెప్పలేము కానీ నువ్వు చెప్పలేరు మీరు చెప్పలేరు. సరే ఇంకైతే మొత్తానికైతే రెండు వేల మెటికల కాడికి వచ్చినా సోలిపోయినా. ఈడైతే ఇంకా సపోర్ట్ తీసుకున్నా, గోడ సపోర్ట్ ఒకటి తీసుకొని గమ్మున కూర్చున్నా. ఈ సపోర్ట్ అయిపోయిన తర్వాత మళ్ళీ చిన్న చిన్నగా స్టార్ట్ చేశా. ఏం చేయాలా చూడండి, తప్పదు కదా, ఒకసారి ఎక్కాలని డిసైడ్ అయిపోయిన తర్వాత కష్టమైన నష్టమైన ఎక్కేయాల్సిందే, ఎక్కలేదనుకో వెనక్కి పోలేము కదా. ఆడికి చూడండి, అబ్బా ఈడైతే ప్లెయిన్గా ఉంది అబ్బా నడిచేదానికి, నడుచుకుంటూ వెళ్తాము. నడిచేదంతా బాగుంది కానీ పెయిన్స్ అలాంటివి ఏమి ఇప్పుడేం అనిపించలా, తర్వాత ఏమన్నా ఉంటుందేమో చూడాలా. సరే ఈడ వచ్చి ఒక టెంపుల్ ఉంది రైట్ సైడ్లో, లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. ఈ టెంపుల్తో సహా చూడండి చాలామంది పిల్లలు పెద్దలు ఉన్నదంతా హ్యాపీగా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు. కొందరైతే ముసలోళ్ళు కూడా డెబ్బై ఎనభై సంవత్సరాల ముసలోళ్ళు కూడా ఎక్కేస్తున్నారు, నేను ఎక్కలేకపోతాండా. ఇంకా వీళ్ళు చూడండి గోవిందనామాలు అదేంది అనుకుంటా పోతానే ఉండారు, వాళ్ళకు ఎనర్జీ ఊపు అనమాట. సరే అది స్టెప్స్ అయిపోయింది, లెవెల్ రోడ్డు అయిపోయింది. తర్వాత బస్సులు వెళ్ళే మెయిన్ రోడ్డుకు కూడా వస్తాం వాకింగ్ చేసేదాని పక్కన ఏరియా. ఎందుకంటే ఈ కొండలు కదా, ఏడు కొండలు కాబట్టి కనెక్టింగ్ రోడ్డులు ఉండదు. ఈ కనెక్టింగ్ కోసము బస్సు మెయిన్ రోడ్డు మీద కూడా వాకింగ్ చేస్తాం అనమాట. వాకింగ్ చేసుకుంటూ రోడ్డు మీద తర్వాత వెళ్తాము. చూడండి ఎంత బాగా కూర్చున్న వాళ్ళు కూర్చోండారు. వాకింగ్ చేసేటప్పుడు మాత్రము ఈ ప్రశాంతమైన గాలి చల్లగా వస్తూ ఉంటే ఎంత దూరమైనా నడచచ్చు. కానీ ఏమైతుంది తెలిసిన స్టెప్స్ అనేది ఉంటాయి కదా, అదైతే కొంచెం కష్టం అంతే, కానీ ప్లెయిన్గా ఉండదు అయితే బాగుంటుంది. ఇదంతా మన వ్యూ పాయింట్ ఎలా ఉంది ఏమనేది చూడండి, గ్రీనరీ పచ్చదనం అంతా బాగానే ఉంది. తర్వాత మన భక్తులంతా నడిచేటప్పుడు టైం అయిపోయిందనమాట. ఇప్పుడు ప్రజెంట్ ఎంత టైం ఎంత తెలుసా, పదకొండున్నర అంటే ఎండ వచ్చేసింది. ఈ ఎండ టైంలో నడుస్తూ అంటే భక్తులందరికీ కాళ్ళు కాలుతాయనే ఉద్దేశంతో ఓ గ్రీన్ మెస్ వేసి ఆ మెస్ మీద నీళ్లు పోతూనే ఉంటాయి, నీళ్లు ప్రవహిస్తూనే ఉంటాయి అనమాట. పైప్ పెట్టేశారు. ఎందుకంటే ఆ తేమకు ఆ మెస్సుకు చల్లదనానికి కాళ్ళు కాలకన్నా ఉంటాయి అని, భక్తులకు ఇబ్బంది కలగకూడదు అనే ఉద్దేశంతో వాళ్ళు అయితే అలా చేశారు. సరే, అది చేసిన తర్వాత కూడా అయిపోయిన తర్వాత బస్సులు చూడండి, ఇవేం బస్సులు అనుకుంటున్నారు కదా, ఇది పై కొండ మీద నుంచి కిందికి దిగి వెళ్ళే బస్సులు అనమాట. ఇవన్నీ ఆ రూట్లోనే మనం వెళ్తామన్నమాట, వాకింగ్ చేస్తూ ఆపోజిట్గా. వచ్చి ఇక్కడ ఉండేది వచ్చి ఇక్కడ కనిపించేది వచ్చి మన మోకాళ్ళ మెట్లు అంటారు దీన్ని. ఇక్కడ స్టెంప్ టెంపుల్ ఉంది. ఈ టెంపుల్లో నుంచి మధ్యలో నుంచి దూరం వెళ్ళాలా, దూరం వెళితే చూడండి మోకాళ్ళ గోపురం, మోకాళ్ళ మెట్ల గోపురం అంట. ఓకే, వెళ్ళిన తర్వాత ఈడ చాలామంది ఏం చేస్తారంటే మోకాళ్ళ మీద ఎక్కుతారనమాట. చాలామంది అంటే కొన్ని కోరికలు ఉంటాయి, కోరికల వల్ల దానివల్ల మోకాళ్ళ మీద అయితే ఎక్కుతారు మెట్లు. సరే, మోకాళ్ళ మీద ఎక్కేసిన తర్వాత ఎంత ఓపిక ఉంటే అంత ఎక్కుతారులేండి. నేనైతే చూడండి సక్సెస్ఫుల్గా మూడు వేల వంద స్టెప్స్ అయితే ఎక్కేసా. నేనే ఎక్కాను, ఎవరు ఏడ ఎక్కలేదు, నేను ఒక నేనే ఎక్కాల. ఆ రూట్లో ఇంకా ఏం సౌకర్యాలు కూడా ఉండవు, ఎవరైనా దొబ్బుకొని వచ్చేకి ఎక్కే కూడా ఖచ్చితంగా నడచాల్సిందే, ఎక్కాల్సిందే. చూడండి మూడు వేల రెండు వందల స్టెప్స్ అయితే అయిపోయినాయి. ఇంకా just three thou two sorry three fifty ఉన్నాయి. ఆ త్రీ ఫిఫ్టీ తర్వాత కూడా మళ్ళీ హండ్రెడ్ నడిచిన తర్వాత ఒక వీడియో తీసాం కాబట్టి వన్ ఫిఫ్టీకి వచ్చేసాం డైరెక్ట్గా. చూడండి, అంటే ఇంకా టక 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 అని తీసుకుంటూ వెళ్ళాలి కాబట్టి మీకు కూడా అలాగ చూపించడం జరుగుతుంది. చూడండి, నిలిచిపోయింది అనమాట ముందర ఒక బండి. ఆ ఇంజిన్ కొంచెం పెట్రోల్ డీజిల్ పోస్తే స్టార్ట్ అయిపోతుంది. సరే, ఆ స్టార్ట్ అయిపోయింది పక్కన పెడితే మనం కూడా స్టార్ట్ చేసేసి కంప్లీట్గా సక్సెస్ఫుల్గా చేసేద్దాం. ఏంది ఈ కాలినడక కంప్లీట్ చేసేద్దాము. ఇంకైతే ప్రజెంట్ ఇంక ఎంత ఉంటుంది అందా నాకు తెలిసి అబ్బా అంటే వంద వంద స్టెప్స్ ఏమో ఉంటుంది అనుకుంటున్నా. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు ఇంతకుముందు వీడియో మనం చూసినప్పుడు, అదే మొబైల్లో వీడియో తీసినప్పుడు వన్ ఫిఫ్టీ ఉండింది. ఇప్పుడు ప్రజెంట్ ఒక హండ్రెడ్ లేదా ఫిఫ్టీ స్టెప్స్ అయితే ఉంటుంది అని నా అంచనా అనుకుంటా ఉన్నా. అది ఎంత ఉంటుంది ఏమనేది మీరే చూడాలి. సరే, అబ్బా లాస్ట్లో మాత్రం మళ్ళీ హైట్ స్టెప్స్ వచ్చేసాయి. హైట్ స్టెప్స్ వచ్చిన తర్వాత ఎక్కడము అయిపోవడము జరిగింది. చెప్పాను కదా మీరు ఎలా ఉంటుంది ఏమనేది నా అంచనా ప్రకారం ఫిఫ్టీ స్టెప్స్ ఉన్నాయి, ఇంకా యాభై మెటుకులు ఉన్నాయి అంతే. వా, కింద మూడు వేల మెటుకులు ఎక్కినప్పుడు లేని నొప్పులు ఈ యాభై మెటుకులు ఎక్కుతుంటే వచ్చేస్తాయి. అయిపోయింది, ఇంజన్లో సత్తా ఏం లేదు, ఖాళీ చూడు పౌలిస్తున్నాం. అయిపోయింది, సక్సెస్ఫుల్గా అయిపోయింది అని చెప్పి పరిగెత్తుకుంటా కంప్లీట్ చేసేసా నేనైతే స్టెప్స్. మీరు కూడా ఇలాగ వాకింగ్ చేయాలనుకునే వాళ్ళు ఏదో ఒకటి మనసులో దృఢ సంకల్పంతోనే బయలుదేరండి అనమాట. ఎక్కగలల్లా ఎక్కగలము అని, లేదనుకో కిందనే ఉండిపోతారు. లాస్ట్లో అయితే ఇంకా చేసేవాళ్ళు పూజలు చేస్తున్నారు, టెంకాయలు కొట్టేవాళ్ళు టెంకాయలు కొడుతున్నారు, మనమైతే వీడియో తీసుకుంటున్నాం. ఇలా చేస్తారని మీకు చూపించాలని నేనైతే చూస్తున్నా. సక్సెస్ఫుల్గా అయితే కొండ మీద పైకి అయితే రీచ్ అయిపోయినాము. రీచ్ అయిపోయిన తర్వాత మళ్ళీ సేమ్ కింద ఒకటి లగేజ్ పెట్టాం కదా, ఆ లగేజ్ తీసుకునేద్దాం పదండి బా. ఈ టోకెన్ ఇచ్చేసినామనుకో వాళ్ళ లగేజ్ మన లగేజ్ మనకు మన బ్యాగ్ మనకి ఇచ్చేస్తారు, విప్పుకున్న బ్యాగు. ఆ బ్యాగ్ తీసుకునేసినామనుకో మళ్ళీ ఇంకంతే వెళ్ళిపోవచ్చు దర్శనానికి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మాత్రం మర్చిపోవద్దండి.